అని చెప్పి హైవే దాకా పక్కన జరిగింది. టౌన్ని 125 అడుగుల జాతీయ జెండాను పెట్టాం, జాతీయ స్ఫూర్తిని తెలియజేశాం, బ్రహ్మాండమైన రోడ్లు వేసాం, చిల్లకల్లు జగ్గయ్యపేట 4 లైన్ రోడ్డు వేసాం, టీటీడీ కళ్యాణ మండపాన్ని కట్టించాం, ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన ఒక టౌన్ హాల్ని కట్టించాం. మరి గతంలో శాసనసభ్యులుగా చేసిన తెలుగుదేశం శాసనసభ్యులు ఎవరు కూడా ఇటువంటి అభివృద్ధిని చేయలేదే, మేము చేశాం. అయినా కూడా ప్రజా తీర్పు వ్యతిరేకంగా వచ్చింది, కట్టుబడి ఉన్నాం. కానీ దాడులేండి, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, దాడులు ఆపమని అడుగుతున్నాం. ఆపకపోతే ప్రత్యక్ష చర్యలు మేము కూడా దిగుతాం. పోలీసు వారికి కూడా చెప్పాం, పోలీస్ కమిషనర్ గారు తెలియజేశాం. నిన్న రాత్రి సాంబశివరావు అనే ఒక మా కార్యకర్త ఇంటి మీద ఇల్లు మొత్తం ధ్వంసం చేసి ఇంట్లో ఉన్న ఇనుప బీరువా కూడా పగలగొట్టి అందులో ఉన్న క్యాష్ కూడా దొంగిలించారు. ఎవడైనా రాజకీయంగా వ్యతిరేకంగా ఉంటే ఇంటి మీద రాళ్ళు వేస్తారు, ఇంట్లో ఉన్న కుర్చీలని ఎరగొడతారు, పూల కుండీల్ని పగలగొడతారు. అంతేగాని డబుల్ కాట్ మంచాన్ని ఎరగొట్టడం, ఇంట్లో ఉన్న బీరువాని ఇనప బీరువాని కింద పడేసి అది బీరువా పగలగొట్టి అందులో క్యాష్ ఎత్తుకెళ్ళిపోవటం, ఏసీని ధ్వంసం చేయటం, ఈ విధంగా చర్యలు ఎక్కడ ఎప్పుడు చూడలేదు. దయచేసి ఆపమని చెప్పి వాళ్ళని కూడా మేము మళ్ళీ హెచ్చరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవాళ చూస్తూ ఉంటే విధ్వంసకాండ జగ్గయ్యపేట జరిగిన చూస్తూ ఉంటే మరి ఇవాళ ఒక మైనార్టీ మహిళ విద్యానగర్ అనే చోట వాళ్ళ అబ్బాయి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అయితే ఆ కార్యకర్త కనిపించలేదని చెప్పి ఆ కంట్లో తల్లి కంట్లో కారం కొట్టి ఆమెను గాయపరిచారు. మెహబూబీ ఆమె పేరు, జగ్గయ్యపేట టౌన్లో ఉంటుంది ఆవిడ. ఆవిడ చేసిన నేరం ఏం లేదు, కొడుకు వైఎస్ఆర్సీపీలో ముఖ్య కార్యకర్తగా తిరుగుతున్నాడు, అది వాళ్ళ మీద కోపం. ఈ విధంగా ఒక మైనార్టీ మహిళ మీద దాడి చేయడం జరిగింది. అలానే శిలాఫలకాలు, మేము ఎప్పుడు జగ్గయ్యపేటలో 3 సార్లు ఎమ్మెల్యేగా చేశాను. నేను 3 సార్లు ఎమ్మెల్యేగా నేను చేశాను. నెట్టెం రఘురామ్ గారి శిలాఫలకాలు కానీ, శ్రీరామ్ తాతయ్య గారి శిలాఫలకాలు కానీ ఎప్పుడు మేము ఎక్కడ పాల్గొట్టలేదే. ఇవాళ వాళ్ళ శిలాఫలకాలు గ్రామాల్లో పాల్గొట్టిన శిలాఫలకాల ఫోటో, దీన్ని బట్టి అర్థమవుతుంది. కొన్ని శిలాఫలకాలు ఇవాళ మేము వాటి మీద ఎక్కడ దాని మీద చేయలేదు. మరి వాళ్ళు ఎందుకు చేశారు అంటే మేము చేతగాని వాళ్ళమా, మేమైనా గాజులు దొరుకున్నామా చెప్పండి. పాత్రికేయులైనా కూడా దీన్ని చూడాలి మీరు. శిలాఫలకాలు ఈ విధంగా పగలగొట్టేస్తున్నారంటే దీన్ని బట్టి అర్థమవుతుంది.
అలానే గోపి అనే ఒక కార్యకర్త అమానుషంగా దాడి చేశారు. బైక్ మీద వెళ్తుంటే ఎరా మొన్న వైఎస్ఆర్ పార్టీకి ప్రచారంలో తిరుగుతున్నావు నువ్వు అని అతని మీద దాడి చేయడం జరిగింది, గోపి అనే కార్యకర్త మీద. వీటన్నిటి మీద రిపోర్ట్ ఇచ్చాం. అందరికీ కూడా బెయిలబుల్ కేసులే. 41 నోటీస్ ఇవ్వటం, బెయిల్ ఇవ్వటం, పంపటం, మళ్ళీ బయటికి రావటం, మళ్ళీ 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 ప్రజల మీద విరుచుకుపడటం. ఇక్కడ ఒక కార్యకర్త నవాపేట విలేజ్లో ఇవాళ జోజీ అనే ఒక ఎస్సీ అతని మీద తల పగలగొట్టారు. ఒక జోజీ తల పగలగొట్టారు, నవాపేట విలేజ్. గతంలో కూడా మర్డర్ జరిగింది ఆ విలేజ్లో. అటువంటి విలేజ్లో కూడా ఈ విధంగా అమానుషమైన చర్యలు చేస్తూ ఉన్నారు.
ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టుకుంటూ, విలేకరుల సమావేశం పెట్టుకుంటూ తెలుగుదేశం వాళ్ళు అరాచకం చేస్తున్నారు, గవర్నమెంట్ వచ్చింది కదా అని చెప్పి అనవసరమైన వ్యాఖ్యలు చేస్తూ, పెద్దగా అనవసరమైన వ్యాఖ్యలు చేస్తూ మరి తెలుగుదేశం వాళ్ళని ద్రోహులుగా చిత్రీకరించడానికి ప్రయత్నించారు. కానీ ఈ నియోజకవర్గంలో మరి గత 5 సంవత్సరాల్లో కానివ్వండి, మొన్న ఎలక్షన్స్లో కానివ్వండి, ఎలక్షన్లు అయిపోయినా కానివ్వండి, ఎవరు ఎవరి మీద దాడులు చేశారు, ఎవరు అరాచకం చేశారు అని ఒకసారి తెలుసుకుంటే ఈ నియోజకవర్గ ప్రజలు మొత్తం చెప్తారు. ఉదాహరణకు దబ్బాకపల్లిలో, వత్సవాయి దబ్బాకపల్లిలో మరి పోలింగ్ బూతుల్లోకి లోనకి చొచ్చుకొచ్చి మరి పోలింగ్ ఓటర్ కాని వాళ్ళు, ఆ పోలింగ్ బూత్ సంబంధం లేని వాళ్ళు వచ్చి మరి ఈ విధంగా కొట్టి మరి తలకే గాయపరిచారు. అలాగే తెలుగుదేశం దిమ్మలకి వైసీపీ రంగులేశారు, వాళ్ళ అక్షరాలు రాసి పెట్టారు. ఇంకా అలాగనే ఇంకో కుర్రోడిని కూడా ఈ విధంగా అన్ని గ్రామాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా పోలీస్ వ్యవస్థ మరి వత్సవాయిలో ఎంపీపీ జోలికి మేము ఎవరూ వెళ్ళలేదు. కానీ పోలీసుల వ్యవస్థ వాడింటి ముందు కాపలా పెట్టి ఎలాంటి సంఘటన జరగకపోయినా కొంత పోలీసు వ్యవస్థ కూడా పక్షపాతంగా వ్యవహరిస్తుంది. మరి ఎన్నింటినీ అప్పుడున్న పోలీసులు, అప్పుడున్న పోలీసు వ్యవస్థ వైసీపీ వాళ్ళు ఇచ్చే లంచాలకు లేకపోతే వాళ్ళు ఇచ్చే అవినీతికో అలవాటు పడి ఇప్పటికి వాళ్ళ పైగా మాటల్లా. ఇదే పరిస్థితి నియోజకవర్గ స్థాయిలో అన్ని గ్రామాల్లో వాళ్ళే దాడులు చేస్తూ వాళ్ళే అనవసరంగా మరి మా మీద బురద జల్లుతున్నారు టీడీపీ పార్టీ మీద. మా టీడీపీ పార్టీ ఎప్పుడైనా ఒక క్రమశిక్షణకి ఒక కట్టుబాట్లు కట్టుబడి ఉంటాం. కానీ వాళ్ళు అదే పని చేస్తే చట్టం తన పని తాను చేసుకుపోద్ది. చట్టానికి ఎవరు అతీతులం కాదు. కాబట్టి చట్టరీత్యా వైసీపీ దాడులు చేసే ముఠా నాయకులను కానివ్వండి, లేకపోతే రౌడీ మోకలను కానివ్వండి, అరికట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మీ అధికారులు వచ్చిన తర్వాత కూడా పోలీసులు వాళ్ళకెళ్ళి మాట్లాడుతున్నారా, మీకెళ్ళి చేయరా?
వాళ్ళకెళ్ళి మాట్లాడుతున్నారు కొంతమంది పోలీసులు, కొంతమంది అధికారులు. ఇప్పటికీ మనం పిటిషన్ పెడితే, మన ఒక అన్యాయం జరిగిందని చెప్పి పిటిషన్ పెడితే మనీ పిలవకుండా వాళ్ళని పిలవకుండా మనీ పిలుస్తున్నారు. ఇప్పటికీ ఇంకా మారలే, కొంతమంది మారలా.